Anchor Lasya ఈ పేరు తెలియని బుల్లితెర ప్రేక్షకులు ఉండరు అనడంలో సందేహం లేదు. చలాకీ మాటలతో చక్కని చిరునవ్వుతో ఎంతో మందిని మెప్పించిన లాస్య ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. లాస్యకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు మంజునాథ్. వారికి ఇద్దరు పిల్లలు. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ ఎప్పటికప్పుడు తమ బెస్ట్ మూమెంట్స్ అన్ని షేర్ చేస్తూ ఉంటుంది లాస్య. అయితే ఇప్పుడు లాస్య ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈ విషయాన్ని లాస్య భర్త మంజునాథ్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఎమోషనల్ మెసేజ్ ని పోస్ట్ చేశారు. మంజునాథ్ ఫాదర్ ఇక లేరట. తన తండ్రి ఫోటోని షేర్ చేస్తూ, నువ్వు భౌతికంగా మా మధ్య లేకపోయినా నీ స్పిరిట్ ఎప్పటికీ మాతోనే ఉంటుంది. నీ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. మిస్ you పాపా అంటూ పోస్ట్ చేశారు మంజునాథ్. లాస్య కూడా మావయ్య గారి ఫోటోని షేర్ చేస్తూ we miss you uncle, మీ ఆత్మకి శాంతి చేకూరాలి అంటూ పోస్ట్ చేసింది. అయితే చాలా కాలంగా లాస్య వ్లాగ్స్ లో వారి అత్తయ్య మావయ్య కనిపించడం లేదు. లాస్య ఫ్యామిలీ మాత్రమే కనిపిస్తుండటంతో ఫ్యాన్స్ అంతా మీ అత్తయ్య వాళ్ళు లేరా ఏంటి, వాళ్ళతో ఏదైనా గొడవ అంటూ కామెంట్స్ పెడుతూనే ఉంటారు. కానీ లాస్య మాత్రం ఎప్పుడూ ఆ కామెంట్స్ కి రిప్లై ఇవ్వలేదు. మంజునాథ్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు సో సారీ అంటూ కామెంట్స్ పెడుతూ మంజునాథ్ ఫాదర్ గారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కామెంట్స్ పెడుతున్నారు.